హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఇండియన్ పాలిటీ సబ్జెక్ట్లో గత appsc పరీక్షలలో అడిగిన ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలను చూద్దాం. అందులో ముందుగా నూట ముప్పై ఒకటో ప్రశ్న, భారత్ జాతీయ జెండా కోడ్ ప్రకారం జాతీయ జెండా పొడవు వెడల్పు ఏ నిష్పత్తిలో ఉండాలి? Answer three is to two. చూడండి, one one option three is to two. Next తర్వాత ప్రశ్న, ఏ కేసు సందర్భంలో కులం వెనుకబాటుతనానికి కారణంగా తీసుకోవచ్చా అని తీసుకోవచ్చా అని సుప్రీంకోర్టు పేర్కొంది? కులం వెనుకబాటుతనానికి కారణంగా తీసుకోవచ్చు అని సుప్రీంకోర్టు పేర్కొనడం జరిగినది. ఇందిరా సహాని కేసు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది ప్రకారం కేంద్ర శాసనసభ బలం ఎంత? నూట నలభై ఐదు. నెక్స్ట్, క్రింది ఇచ్చిన లోక్సభ ఎన్నికలలో ఎప్పుడు అత్యధిక పోలింగ్ నమోదైనది? రెండు వేల పద్నాలుగు. ఈ బిట్ ఒకసారి దీని తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అనేది ఒకసారి చూద్దాం. మనకు ఆప్షన్లో రెండు వేల పంతొమ్మిది లేదు, ఇక్కడ ఉన్న దాంట్లో రెండు వేల పద్నాలుగు. నెక్స్ట్ ఆ ప్రశ్న ఒకసారి చూడండి మీరు కూడా. నూట ముప్పై ఐదవ ప్రశ్న, మొదటి రాజ్యాంగ సవరణ సవరణలో ఏ అంశం లేదు? మొదటి రాజ్యాంగ సవరణలో ఏ అంశం లేదు? క్రింద ఇచ్చిన ఆప్షన్లో ఏ అంశం లేదు అని చెప్పి మనకు అడగడం జరిగినది. చూడండి, భావ ప్రకటన స్వాతంత్రంపై పరిమితులు ఉంది. తొమ్మిదవ ప్రకరణలో జమీందార్ జాగీర్దార్ రద్దు చట్టానికి ఆమోదం కరెక్టే. ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేక సదుపాయాల కల్పన ఉంది. లోక్సభ స్థానాలను పరిమితం చేయడం ఇది లేదు. So answer four. Next నూట ముప్పై ఆరో ప్రశ్న, మతం, జాతి, కులం, వర్గం, భాష పేరుతో ఓట్లు అడగరాదని ఇటీవలే స్పష్టం చేసిన స్పష్టం చేసిన సుప్రీంకోర్టు ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని ఏ సెక్షన్ ప్రకారం ఆ వ్యాఖ్యలు చేయడం జరిగినది? Section one twenty three.
నెక్స్ట్ నూట ముప్పై ఏడో ప్రశ్న, జాతీయ న్యాయ సేవల సంస్థ వర్సెస్ భారత ప్రభుత్వం కేసులో లింగ మార్పిడిని తృతీయ లింగంగా పరిగణించి ఏ కేటగిరీ క్రింద విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ కల్పించాలని సుప్రీంకోర్టు పేర్కొనడం జరిగినది? చూడండి, జాతీయ న్యాయ సేవల సంస్థ వర్సెస్ భారత ప్రభుత్వం కేసులో లింగ మార్పిడిని తృతీయ లింగంగా పరిగణించి ఏ కేటగిరీ క్రింద విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ కల్పించాలని సుప్రీంకోర్టు పేర్కొనడం జరిగినది? ఆన్సర్ సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన తరగతుల క్రింద విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పించాలని ఏ కేటగిరీ కింద అంటే సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన తరగతుల క్రింద గుర్తించాలని చెప్పి పేర్కొనడం జరిగినది. నెక్స్ట్ సారీ నూట ముప్పై ఎనిమిదో ప్రశ్న, ప్రాథమిక విధులు కూడా ప్రాథమిక హక్కులంత ముఖ్యమైనవే అని ఏ కేసులో సుప్రీంకోర్టు పేర్కొనడం జరిగినది? ఒక వ్యక్తి హక్కులను పొందాలంటే తప్పనిసరిగా తన యొక్క విధులను కూడా నిర్వర్తించాలని చెప్పి సుప్రీంకోర్టు ఏ కేసులో పేర్కొనడం జరిగినది అంటే ఎయిమ్స్ విద్యార్థి సంఘం వర్సెస్ ఎయిమ్స్. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ క్రింద కాగ్ రాష్ట్ర రాష్ట్రాల యొక్క ఆర్థిక కార్యకలాపాల గురించి గవర్నర్కు నివేదిక సమర్పిస్తుంది? కాగ్ అంటే కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఉన్నారు కదా, నూట నలభై ఎనిమిది ఆర్టికల్ ప్రకారం, వన్ ఫార్టీ ఎయిట్ ఆర్టికల్ ప్రకారం కాగ్ మనకు భారత రాజ్యాంగంలో ఒక కాన్స్టిట్యూషనల్ బాడీగా ఉంది. అయితే ఏ ఆర్టికల్ ప్రకారం ఈ కాగ్ రాష్ట్రాల ఆర్థిక కార్యకలాపాల గురించి గవర్నర్కు నివేదిక సమర్పిస్తుంది? ఆన్సర్ నూట యాభై ఒకటి ఆర్టికల్ ప్రకారం. తర్వాతి ప్రశ్న, కాలపరిమితి పూర్తి కాకుండా రద్దు చేయబడిన శాసనసభకు తిరిగి నిర్వహించే ఎన్నికలను ఏమని పిలుస్తారు? ఉప ఎన్నికలని పిలుస్తారు, మనకు తెలిసిందే. నెక్స్ట్, భారత రాజ్యాంగపు మూల ప్రతులు ఎన్ని ఉంటాయి? భారత రాజ్యాంగపు మూల ప్రతులు ఎన్ని ఉంటాయి? రెండు. మొదటి లోక్సభ స్పీకర్ ఎవరు? జీవి మౌలాంకర్ అంటారు కదా, గణేష్ వాసుదేవ మౌలాంకర్, మనకు తెలిసిందే. నెక్స్ట్, రాజ్యాంగంలోని ఏ నిబంధన క్రింద రాజ్యసభకు చైర్మన్ మరియు డిప్యూటీ చైర్మన్ ఉంటారు?
ఎయిటీ నైన్ ఆర్టికల్ ప్రకారం. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, రాజ్యాంగంలోని ఏ నిబంధన పార్లమెంటు వ్యవహారాలకు సంబంధించిన కార్య కార్యాచరణ నియమావళిని గురించి తెలుపుతుంది? రాజ్యాంగంలోని ఏ నిబంధన పార్లమెంటు వ్యవహారాలకు సంబంధించిన కార్యాచరణ నియమావళి గురించి తెలుపుతుంది? Article one one eight. Next తర్వాత ప్రశ్న, ఏ చారిత్రాత్మక తీర్పులో సుప్రీంకోర్టు దేశ విద్రోహ చర్యల గురించి విస్తృతంగా చర్చించింది? కేదారినాథ్ వర్సెస్ బీహార్ రాష్ట్రం. ఏ చారిత్రాత్మక తీర్పులో సుప్రీంకోర్టు దేశ విద్రోహ చర్యల గురించి విస్తృతంగా చర్చించింది అంటే కేదారినాథ్ వర్సెస్ బీహార్ రాష్ట్రం. నెక్స్ట్, జీవించే హక్కులో పరువు పరువుగా జీవించే హక్కు కూడా ఉంటుంది అని రెండు వేల పదహారులో ఏ కేసులో సుప్రీంకోర్టు స్పష్టం చేసినది? సుబ్రహ్మణ్య స్వామి వర్సెస్ భారత ప్రభుత్వం కేసులో. నెక్స్ట్, భర్తను అతని తల్లిదండ్రుల నుంచి బలవంతంగా వేరు చేయడం కూడా క్రూరత్వమే అవుతుంది అని రెండు వేల పదహారులో సుప్రీంకోర్టు ఏ కేసులో చెప్పింది? నరేంద్ర వర్సెస్ కె మీనా కేసులో. నెక్స్ట్, బీజా ఘోష్ చూడండి, జిజా ఘోష్ వర్సెస్ భారత ప్రభుత్వం కేసులో వికలాంగులకు జీవించే హక్కుతో పాటు గౌరవప్రదంగా జీవించే హక్కు ఉంది అని ప్రకటించిన సుప్రీంకోర్టు విధించిన నష్టపరిహారాన్ని బాధితురాలికి చెల్లించిన సంస్థ ఏది? చూడండి, జీజా ఘోష్ వర్సెస్ భారత ప్రభుత్వం కేసులో వికలాంగులకు జీవించే హక్కుతో పాటు గౌరవప్రదంగా జీవించే హక్కు ఉంది అని ప్రకటించి సుప్రీంకోర్టు విధించిన నష్టపరిహారాన్ని బాధితురాలకు చెల్లించిన సంస్థ ఏది? స్పైస్ జెట్ సంస్థ. నెక్స్ట్, రాజ్యాంగంలోని ఏ షెడ్యూల్లో పార్లమెంట్ సభ్యుల యొక్క ప్రమాణ స్వీకార పత్రముల యొక్క నమూనాలు ఉన్నాయి? మూడవ షెడ్యూల్లో. నెక్స్ట్, లోక్సభలో ఎంతమంది సభ్యులు కేంద్రపాలిత ప్రాంతాలకు ప్రాతినిధ్యం వహిస్తారు? ఇరవై మంది సభ్యులు. చూడండి, లోక్సభలో ఎంతమంది సభ్యులు కేంద్రపాలిత ప్రాంతాలకు ప్రాతినిధ్యం వహిస్తారంటే ట్వంటీ.
నెక్స్ట్, ఎంత కాల ఎంత కాల వ్యవధి లోపల రాష్ట్రపతి పార్లమెంట్ను సమావేశపరచాలి? ఆరు నెలల కాల వ్యవధి. నెక్స్ట్, పార్లమెంటు పంపిన ఈ బిల్లును రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం ఆమోదించలేదు. ఏ బిల్లును రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు ఆమోదించలేదు? లాభదాయక పదవుల బిల్లు. సారీ, పోస్టల్ బిల్లును పాకెట్లో ఉంచుకుంది ఎవరు అంటే జ్ఞాని జైల్ సింగ్. లాభదాయక పదవుల బిల్లును ఆమోదించలేనిది ఎవరు అంటే మనకు ఆమోదించినది ఎవరు అంటే ఏపీజే అబ్దుల్ కలాం గారు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, హిందీ కానీ మరి ఏ రాష్ట్ర భాషను కానీ అధికారిక భాషగా నిర్ణయించుటకు రాష్ట్ర శాసనసభ రాష్ట్ర శాసనసభకు ఇచ్చే అధికారం రాష్ట్ర శాసనసభకు అధికారం ఇచ్చే రాజ్యాంగ నిబంధన ఏది? Article three forty five. చూడండి, హిందీ కానీ మరి మరి ఇతర ఏ రాష్ట్ర భాషను కానీ అధికారిక భాషగా నిర్ణయించుకునే రాష్ట్ర శాసన శాసనసభకు అధికారం ఇచ్చే రాజ్యాంగ నిబంధన ఏది అంటే article three forty five. Next తర్వాత ప్రశ్న, ఆధార్ బిల్లుగా పేరు పొందిన బిల్లును పార్లమెంట్లో ఈ కేటగిరీగా ఈ కేటగిరీలో ప్రవేశపెట్టారు. ద్రవ్య బిల్లు కేటగిరీలో ప్రవేశపెట్టడం జరిగినది. నెక్స్ట్, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లో పైన పైన ఉన్న వారిలో అదే క్రింద ఉన్న వారిలో ఎవరు కాదు ఎవరు కాదు అనే నోటా అనే మీటను ఏ సంవత్సరం నుండి అమలు చేస్తున్నారు? నోటా ఉంది కదా, నోటా అంటే మనం ఇక్కడ ఉన్నవారిలో ఎవరు కాదని చెప్పిన అర్థం. అయితే ఈ నోటా ఎప్పటి నుంచి మనకు ఈ ఈవీఎంలలో పొందుపరచడం జరిగినది? రెండు వేల పదమూడు నుంచి. తర్వాతి ప్రశ్న, లోక్సభ లోక్సభలో ప్రభుత్వ బిల్లులను ప్రవేశపెట్టేది ఎవరు? లోక్సభలో ప్రభుత్వ బిల్లులను ప్రవేశపెట్టేది ఎవరు? సంబంధిత మంత్రి. తర్వాతి ప్రశ్న, పార్లమెంట్లో ఎప్పుడు వాయిదా తీర్మానం అడ్జర్న్మెంట్ మోషన్ ప్రవేశపెట్టబడుతుంది? అతి ముఖ్యమైన అంశాలను చర్చించడానికి సంబంధించిన అతి ముఖ్యమైన అంశాలను చర్చించడానికే అడ్జర్న్మెంట్ మోషన్ ప్రవేశపెట్టబడుతుంది.
నెక్స్ట్, పార్లమెంట్లో జీరో అవర్ అనగా ఏమిటి? జీరో అవర్ అనగా స్పీకర్కు ముందస్తుగా తెలిపిన ముఖ్యమైన అంశాన్ని చర్చించడం కోసం ప్రశ్నాకాలం తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటల తరువాత కాలాన్నే జీరో అవర్ అని పిలుస్తారు. చూడండి, స్పీకర్కు ముందస్తుగా తెలిపిన ముఖ్యమైన అంశాన్ని చర్చించడం కోసం ప్రశ్నాకాలం తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత కాలాన్నే జీరో అవర్గా పిలుస్తాము. నెక్స్ట్, కొన్ని ప్రాథమిక హక్కులు ఈ సందర్భంలో రద్దు అవుతాయి. జాతీయ అత్యవసర పరిస్థితి సమయంలో. నెక్స్ట్, భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీకి అధ్యక్షుడు ఎవరు? చూడండి, డ్రాఫ్టింగ్ కమిటీకి అధ్యక్షుడు ఎవరు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. రాజేంద్ర ప్రసాద్ అయితే స్టీరింగ్ కమిటీ. నెక్స్ట్, చట్టం ముందు అందరూ సమానమే అని రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ పేర్కొంటుంది? ఆర్టికల్ ఫోర్టీన్ మనకు చట్టం ముందు అందరూ సమానమే అనే ఆ అంశం ఆర్టికల్ ఫోర్టీన్ తెలియజేస్తుంది. ట్వెల్వ్ అయితే స్టేట్, రాజ్యం గురించి తెలియజేస్తుంది ప్రాథమిక హక్కులలో. అదే ఆదేశక సూత్రాల్లో అయితే థర్టీ సిక్స్ రాజ్యం గురించి తెలియజేసే ఆర్టికల్. ఈ రెండు కూడా స్టేట్ డెఫినేషన్ ఇవ్వడం జరుగుతుంది. స్టేట్ మీన్స్ ఇక్కడ రాజ్యం అని. నెక్స్ట్, పదిహేను అయితే జాతిపరంగా, కులపరంగా, మతపరంగా ఎవరిని వివక్షత చూపరాదని చెప్పి తెలియజేసేదే పదిహేనవ ఆర్టికల్. తర్వాత ప్రశ్న నూట అరవై రెండవ ప్రశ్న, రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశానికి ఎవరు అధ్యక్షత వహించారు? రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశానికి ఎవరు అధ్యక్షత వహించారు అంటే సచ్చిదానంద సిన్హా గారు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, ఏ దేశపు రాజ్యాంగాన్ని అనుసరించి భారత రాజ్యాంగంలో అత్యవసర పరిస్థితికి సంబంధించిన నిబంధనలను తయారు చేయడం జరిగినది? ఎమర్జెన్సీ పవర్స్ మనకు మనం ఏ దేశం నుండి అంటే జర్మనీ, వైమార్ రాజ్యాంగం అని కూడా మనం అంటాం.
అమెరికా అయితే మనకు ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్, న్యాయ సమీక్ష ఇవన్నీ కూడా అమెరికా నుంచి మనం తీసుకోవడం జరిగింది. కెనడా అయితే గవర్నర్ వ్యవస్థ, నెక్స్ట్ రెసిడ్యువల్ పవర్స్, అవశిష్ట అధికారాలు ఇవన్నీ కూడా. ఫ్రాన్స్ అయితే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, ఇవి మనకు ఫ్రాన్స్ దేశ రాజ్యాంగం నుండి. ఫ్రాన్స్ ఎప్పుడు పొందింది అంటే seventeen hundred eighty nine French Revolution ద్వారా ఆ యొక్క హక్కులను పొందడం జరిగినది. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, ఏ దేశపు రాజ్యాంగ స్ఫూర్తితో భారత రాజ్యాంగంలో అధికారాల ఉమ్మడి జాబితాను ఏర్పరిచారు? ఉమ్మడి జాబితా అనేది కాంకరెంట్ లిస్ట్. ఏ జాబితా ఏ దేశ స్ఫూర్తితో అంటే ఆస్ట్రేలియా స్ఫూర్తితో. నెక్స్ట్, హైకోర్టు న్యాయమూర్తి యొక్క పదవీ విరమణ వయస్సు ఎంత? అరవై రెండు సంవత్సరాలు లేదా ఆరు సంవత్సరాలు, ఏది ముందైతే అదే. అదే సుప్రీంకోర్టు అయితే సిక్స్టీ ఫైవ్ లేదా సిక్స్ ఇయర్స్. చూడండి, అందరివి ఫైవ్ ఇయర్స్ ఉంటాయి, కానీ ఈ న్యాయమూర్తులు మాత్రం సిక్స్ ఇయర్స్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఆరు సంవత్సరాలు లేదా అరవై రెండు సంవత్సరాలు హైకోర్టు న్యాయమూర్తి, ఆరు సంవత్సరాలు లేదా అరవై ఐదు సంవత్సరాలు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, ఏ సంవత్సరంలో వెట్టి చాకిరీ వ్యవస్థ చట్టం రద్దు చేయబడినది? పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. చూడండి, అస్పృశ్యత నిషేధ చట్టం అయితే పంతొమ్మిది వందల యాభై ఐదు, నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫైవ్. వెట్టి చాకిరీ అయితే సెవెంటీ సిక్స్. దీన్ని పౌర హక్కుల పరిరక్షణ చట్టంగా కూడా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్, షెడ్యూల్ కులాల తెగల ఆకృత్యాల నిరోధక చట్టం అయితే నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ నైన్. ఈ మూడు కూడా ఇంపార్టెంట్. చూడండి, nineteen hundred fifty five, seventy six, seventy six, eighty nine, ఈ మూడు కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ఉమ్మడి పౌర చట్టాన్ని గురించి పేర్కొంటుంది? కామన్ సివిల్ కోడ్ గురించి ఏ ఆర్టికల్ పేర్కొంటుంది? ఆర్టికల్ ఫార్టీ ఫోర్ పేర్కొంటుంది. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, రాజ్యాంగంలోని ఏ అధికరణ ప్రాథమిక విధులు పేర్కొనబడ్డాయి? ప్రాథమిక విధులు ఫిఫ్టీ వన్ ఏ ఆర్టికల్లో పేర్కొనబడ్డాయి, fifty one A to fifty one K. Next తర్వాత ప్రశ్న, నీతి ఆయోగ్ ఒక చూడండి, నీతి ఆయోగ్ ఒక ప్రభుత్వ ఆదేశాలతో ఏర్పాటైన సంస్థ.
నీతి ఆయోగ్ ప్రణాళిక సంఘం కూడా ఒక రెజల్యూషన్ ద్వారా ఏర్పడిన సంస్థ. ఇవి ఈ నీతి ఆయోగ్ కానీ ప్లా-, ప్లానింగ్ కమిషన్ కానీ రాజ్యాంగబద్ధ సంస్థలు కాదు, ఒక తీర్మానం ద్వారా ఏర్పడిన సంస్థలు. అందుకే ఇవి రద్దు చేసే అవకాశం ఉంటుంది. ఆ విధంగానే నీతి ఆ-, మనం ప్రణాళిక సంఘాన్ని రద్దు చేసి దాని స్థానంలో నీతి ఆయోగ్ ప్రవేశపెట్టడం జరిగినది. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ను ఎవరు నియమిస్తారు? చూడండి, దేశంలో అన్ని ముఖ్య నియామకాలు ఎవరి పేరు మీద ఎవరు నియమిస్తారు అంటే ప్రెసిడెంట్, రాష్ట్రపతి. రాష్ట్రంలో అయితే గవర్నర్. ఎవరి సలహాదారు, ఎవరి యొక్క అడ్వైస్, ఎవరి సలహా మేరకు అంటే ప్రధానమంత్రి మరియు మంత్రిమండలి సలహా మేరకు. మనకు ప్రశ్న అడిగిన విధానం బట్టి మనం ఆన్సర్ చేయవలసి ఉంటుంది. President answer. ఇందాక కూడా మనం చూడండి, మంత్రి మండలి సమిష్టిగా ఎవరికి బాధ్యత వహిస్తారు అంటే లోక్సభకు, వ్యక్తిగతంగా ఎవరికి బాధ్యత వహిస్తారంటే రాష్ట్రపతికి. సో అలా ప్రశ్న ఇచ్చినప్పుడు ఆ విధంగా చేయాల్సిన అవసరం ఉంటుంది. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా విజిట్ చేసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you, thank you to all.